Aarthi Agarwal Telugu cinema ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరది. నువ్వు నాకు నచ్చా అనేటువంటి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయినటువంటి ఆమె చాలా తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. ఆ క్రమంలోనే టాలీవుడ్ హీరోలు అందరితోనూ ఆమె నటించారు. కెరియర్ పరంగా మంచి ఫామ్ లో ఉన్న టైంలోనే ముఖ్యంగా ఆమె దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయింది. aarthi agarwal మరణం చాలా అనుమానాస్పదమని కొంతమంది చెప్పారు. మరికొంతమంది బరువు తగ్గడం కోసం ఆమె చేసిన లైపోసెక్షన్ ని వికటించి ఆమెకు గుండెపోటొచ్చి మరణించిందని అన్నారు. పాగల్పన్ అనే హిందీ చిత్రం ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది ఆర్తి. రెండో చిత్రమే నువ్వు నాకు నచ్చా ద్వారా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమె అందం నిజంగా మెస్మరైజ్. స్టార్ హీరోలైనటువంటి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున అందరితోనూ ఆమె నటించారు. ముఖ్యంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్, ప్రభాస్తో కూడా ఆమె నటించి టాప్ హీరోయిన్ రేస్లో అయితే ముందుకెళ్ళింది. సినిమాల పరంగా ఆమె బిజీగా ఉన్న టైంలోనే లవ్ అఫైర్ వల్ల సూసైడ్ చేసుకునింది. దీంతో ఆమెను అపోలో హాస్పిటల్కి చేర్పించి చికిత్స అందించారు. తర్వాత ఎన్నో వైరల్ అవుతుంది. సో అతనితో లవ్ అఫైర్ ఫెయిల్యూర్ అవడంతోనే సూసైడ్కు ట్రై చేసిందనే వార్తలు కూడా వచ్చాయి. వరుస సినిమాలతో సత్తా చాటుతున్న టైంలోనే aarthi agarwal ఉజ్వల్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుకకు చాలా మంది ప్రముఖులు వెళ్ళారైతే అది జరిగిన రెండేళ్లకే భర్తకు విడాకులు ఇచ్చేసింది. తర్వాత కూడా చాలా సినిమాలు చేసింది. కానీ కొన్ని సినిమాలు రిలీజ్ కాకుండానే ఆగిపోయింది. సో భర్తతో విడాకులు, అలాగే కొన్ని వ్యక్తిగత కారణాల కారణంగానే ఆమె డిప్రెషన్కి లోనై బరువు పెరిగిపోయింది. దీంతో ఆమె బరువు తగ్గేందుకు కొన్ని సర్జరీస్ కూడా చేసుకుంది. ఈ క్రమంలోనే 2015 జూన్ 6న గుండెపోటుతో మరణించింది. కార్డియాక్ అరెస్ట్ కారణంగానే ఆమె మృతి చెందినట్టుగా అట్లాంటిక్ కేర్ సెంటర్ వైద్యులు రిపోర్ట్ని కూడా ఇచ్చారు. తెలుగులో చాలా కాలం పాటు టాప్ హీరోయిన్గా అయితే వెలుగొందింది. ఊహించినటువంటి కాలంలో ఆమె మరణం నిజంగా చాలా డిప్రెషన్ అయితే మారింది. అడవి రాముడు, అల్లరి రాముడు లాంటి చిత్రాలను తెరకెక్కించినటువంటి ఒక ప్రొడ్యూసర్ ఆర్తి గురించిన విషయాలను చెప్పారు. ఆయన పేరే చంటి అడ్డాల. అల్లరి రాముడు సినిమాకి ఫస్ట్ చార్మిని తీసుకున్నాం. ఎన్టీఆర్ చార్మి లావుగా ఉంటే కష్టమని డిస్కస్ చేసాం. అప్పుడే టాలీవుడ్లోకి వచ్చిన ఆర్తి అగర్వాల్ని తీసుకున్నామని ఫిక్స్ అయ్యాం. అందుకు తగ్గట్టుగా ఆమెతోనే సినిమాని చేశాం. అడవి రాముడులో కూడా ప్రభాస్ కోసం తీసుకున్నామని చంటి చెప్పారు. aarthi agarwal సమస్యలకు అలా అయిపోవడానికి కారణం ఆమె తండ్రి అంటూ వ్యాఖ్యలు చేశారు చంటి. సెట్స్లో చాలా సరదాగా ఉండేది. కానీ ఆమె తండ్రి వస్తే మాత్రం ఎవరితో మాట్లాడేది కాదు. ఆయన ప్రభావం ఆమెపై బాగా ఉంది. సినిమాలే కాదు, కెరియర్ పైన కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు చేసేవారు. అందుకే ఆర్తి అలా అయిపోయిందంటూ ఆయన తన మనోగతాన్ని తెలియజేశారు.